నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్ కేసర్ మున్సిపల్ పరిది n f c నగర్ ప్రేమ హస్తం చార్టటేబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘట్ కేసర్ మున్సిపాలిటీ n f c నగర్లోని చర్చీలలో దార్ల విజయ్ ఎలిజిబెత్ వారు ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకలలో ముఖ్య అతిథిగా 2వ వార్డ్ కౌన్సిలర్ కొమ్మ గోని రమాదేవి మహిపాల్ గౌడ్ పాల్గొనడము జరిగింది. ఈ సందర్భంగా ప్రేమ హస్తం ఫౌండేషన్ మున్సిపల్ కార్మికులకు నూతన బట్టల పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా చర్చీలలో ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. యేసుక్రీస్తు కీర్తనలను ఆలపిస్తూ నృత్యాలు చేశారు. ఈ కార్యక్రమాలలో కన్యాకుమారి, పుష్పక్క, మోజెస్ శకుంతల, నీలిమామ్మ, శ్యామ్ రోజా, రాజారావు, అమ్ములు, పాస్టర్ బాబ్జి మేరీ, పాస్టర్ మేకల ప్రకాష్, సిపోరా సంఘ సభ్యులు, క్రైస్తవ మతస్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. RTI9 NEWS, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఇప్పుడు ఈ ప్రేమ మన ప్రేమహస్తం ఫౌండేషన్ గురించి చెప్తూ వచ్చింది కదా అక్క. ఆమె చెప్పడమే కాదు, ఆమె పాటిస్తుంది అని చెప్పడం అని నేను సాదృశ్యం. ఎందుకంటే ఆడ ఇమీడియట్ గా వాళ్ళకి పైసలు పంపించింది, హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించింది. కానీ అది దైవ నిర్ణయంలో లేకుండే మరి అబ్బాయి చనిపోయాడని నాకు అది 15 రోజుల తర్వాత తెలిసింది.
ఈ లోకానికి వచ్చానయ్యా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులు అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా.
నాయన, మీరు నడిపించిన రీతి కొరకై ప్రభా మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన, నీ మాటలు తండ్రి ఒక్క హృదయంలోనైనా తండ్రి అది పడి ఫలించి అభివృద్ధి చెందినట్లు నాయన నీ రాజ్యానికి వారసులగునట్లు నీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా నాయన ఇచ్చిన కానుకలను బట్టి ప్రభా నీ వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇచ్చిన ప్రతి హస్తాన్ని దీవించము, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను దేవా. ఈ కానుకలు ప్రభు నాయన నీ సేవ నిమిత్తము వాడబట్టకు తండ్రి, అనేకులకు ఆదరింపబట్టకు నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవా. యేసయ్యా, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. కేకును బట్టి వందనములు స్తోత్రాలు దేవా. కేకునైనా ఈ సందర్భంలో కట్ చేస్తుండగా ప్రభా మీ సహాయాన్ని అందించండి ప్రభు నాయన. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభు నాయన. నేనైనా తండ్రి నీ పుట్టినరోజు సందర్భంగా ప్రభు కేక్ కట్ చేస్తుండగా ప్రతి ఒక్కరూ దీన్ని తిని అనుభవించి ఆనందించే భాగ్యాన్ని దయచేయమని వేడుకుంటూ కొద్ది ప్రార్థన యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి.
నీలిమామ గారు రావాలి త్వరగా. మా సంఘ పెద్ద గారు. మీ అందరికీ కేక్ పీసులు ఉన్నాయి, వాళ్ళే పెట్టుకుంటారు అనుకోకండి, మేము కూడా ఇక్కడ కూడా ఎదురు చూస్తున్నాం. అందుకే స్త్రీలను ముందు పెట్టారు కదా, వాళ్ళ సమయం అంటే మీరు సమయం ఇయ్యరు మాకు.
ఒకసారి క్లాప్స్ కొట్టండి.
అమ్మ రండి.
నమ్మక ఇక్కడ చూడండి మేడం, మేడం గారు ఇక్కడ చూడండి. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
క్లాప్స్ కొట్టండి. God bless you. Okay okay
ఇంకోటి ఏంటంటే అమ్మ అన్న చాలా కవర్లు ఒకటి ఉంది నాకు కార్లో. ఇట్లా
okay, రండి రండి, కొట్టండి అందరూ.
డాడీనంత పిల్లలు.
అమ్మ మీరు కూడా.
పుష్పమ్మ గారు,
కన్యాకుమారి గారి గురించి చెప్పాలా?
కన్యాకుమారి గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది. ప్రేమహస్తం ఫౌండేషన్ కు చాలా సపోర్ట్ గా ఆమె మోరల్ సపోర్ట్ ఎక్కువ. నిజంగా చెప్పాలి అంటే ఇంకా చాలా ఉన్నాయి. అంటే మనుషులు ఉన్నారని ముఖస్థుతి అయితే కాదు, ఇది హృదయపూర్వకంగా చెప్తున్నాం. అక్క కనపడేటట్టు దిగండి ఫోటోలు, అటు చూడాలి అందరూ. Cover the cover the cover this. చిన్న గిఫ్ట్ అక్క.
Thank you, thank you.